నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Swift 2022 model అండి. వెహికల్ వచ్చేసి టైప్ 3 వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి కొత్త వెహికల్, కొత్త వెహికల్ అంటే కొత్త వెహికల్. మీకు వచ్చేసి ఈ వెహికల్ మనోజ్ కార్స్లో ఉంది. 2022 model, VXI vehicle, air bags వస్తాయి. ప్లస్ వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. దీనికి వచ్చేసి 40,000 కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మా మనోజ్ కార్స్లో మా దగ్గరనే ఉన్నదండి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. టైప్ 3 వెహికల్ అండి ఇది. వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. టైర్లు కూడా చూసుకోవచ్చు, బండి సిల్ టైర్లు. Power window, petrol vehicle. Power window చూసుకోవచ్చు. సీట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. Power windows, central lock, mirror adjustment చూసుకోవచ్చు. Company music system.
Air bag, co driver air bag, AC చూసుకోవచ్చు. Manual 5 speed gear box, audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. కేవలం 40,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. 40,000 తిరిగింది వెహికల్ వచ్చేసి. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఇక కొత్త బండి ఇంకా. ఏసీ, డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. వెహికల్స్ మా దగ్గర ఇంకా బయట కూడా వెహికల్స్ ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 2022 మోడల్ అండి. VXI vehicle, petrol vehicle. మీకు వచ్చేసి దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 40,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి 6,70,000 చెప్తున్నానండి. మీకు లోన్ కూడా దాదాపుగా 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు 6 లక్షలు అంటే మీకు సిబిల్ బరాబర్ ఉంటే 6 లక్షల రూపాయలు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడలు, కేవలం 40,000 తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఈ వెహికల్ మీద మీకు లోన్ అయితే దాదాపుగా 6 లక్షల, మీ సిబిల్ బరాబర్ ఉంటే మాత్రం 6 లక్షలు వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, దాదాపుగా ఒక 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయండి. అలాంటి వెహికల్ డీజర్లు కూడా ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, చాలా వెహికల్స్ ఉన్నాయండి. లక్ష రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి మా దగ్గర. మీరు ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీ దగ్గర ఎవరిదైనా ఏ వెహికల్ అయినా కానివ్వండి, తీసుకురండి, మేము అమ్మిస్తామండి. మాది వచ్చేసి అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీకు లొకేషన్, మా అడ్రస్ డైరెక్ట్ ఇక్కడికి రావచ్చండి. మా దగ్గర ప్రతి వీడియోలో చెప్తామండి, ప్రతి వెహికల్కు లోన్ ఇప్పిస్తామండి. 2013 మోడల్కి వెళ్ళి ప్రతి బండికి లోన్ అవుతాయండి. లోన్ వచ్చే బండికి లోన్ వస్తుందని చెప్తాం, రాని బండికి లోన్ రాదని చెప్తామండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలుసుకోండి. మీ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీనికి 6 లక్షల వరకు లోన్ అవుతుందండి. 2022 మోడలు, 40,000 తిరిగింది. VXI vehicle అండి, పెట్రోల్ వెహికల్. మీకు 6,70,000 చెప్తామండి. మీరైతే వెహికల్ వచ్చి చూసుకోరు, మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చూపించుకోరు. Okay friends, right.